నమస్తే.
మీ పేరు?
రామాంజనేయులు.
ఎక్కడ ఈ ఊరు?
పెద్ద కడుపురు.
పెద్దకడబూరు మండలం, కర్నూలు డిస్టిక్. ఎన్ని ఎకరాలు మీరు పత్తి పంట సాగు చేసింది?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాల. రెండు ఎకరాల పత్తికి గాను ఇప్పుడు ఎన్ని రోజుల ప- ఎన్ని రోజుల ప- పైరు ఇది?
డెబ్బై రోజుల పైరు.
డెబ్బై రోజులు. ఏ విత్తనం వేశారు?
బోనస్.
బోనస్ అనే విత్తనమా? ఎక్కడ తీసుకున్నారు విత్తనాలు అవి?
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ఫర్టిలైజర్.
అయ్యప్పన డీలర్ దగ్గర. బోనస్ అనే విత్తనం ఎన్ని ఎకరాలు? రెండు ఎకరాల?
రెండు ఎకరాలు.
ఎన్ని రోజుల పంట? డెబ్బై రోజుల?
డెబ్బై రోజులు.
ఎన్ని రోజు ఎన్నిసార్లు కొట్టింటారు మందు దీనికి?
ఒక ఆరు సార్లు కొట్టిన.
అడుగు మందు ఏమైనా వేసినారా?
ఏమీ లేదు.
ఏం వేయలేదా? ఎట్లా ఉంది పంట ఇప్పుడు? ఈ బోనస్ అనే విత్తనం మీరు పెట్టారు కదా, ఈ సంవత్సరం వేశారా కొత్తగా?
పంట బాగుందండి. ఈ సంవత్సరం.
ఈ సంవత్సరం వేసినారా? పోయిన సంవత్సరం ఎక్కడైనా విత్తనాలు చూశారా?
ఈ సంవత్సరం. యా, చూడలేదు.
ఈ సంవత్సరం కొత్తగా పెట్టినారు.
కొత్త పెట్టిన.
పెట్టినందుకు గాను మళ్ళీ ఎట్లా ఉంది పైరు ఇప్పుడు?
బాగుందండి.
బాగుందంటే మొక్క బాగుందంటే ఏ విధంగా? కాయ పరంగా కానీ ఎదుగుదల కానీ బాగుందా?
కాయలు బాగుండయి, కాపు దగ్గర దగ్గర వచ్చేది.
ఎప్పుడు నాటారు మీ పత్తి? నాటిన డేట్ ఎప్పుడు గుర్తుందా? మేలోనా?
మే రెండో తేదీ.
మే రెండో తేదీ అంటే అప్పుడు ఎండలు ఎక్కువ ఉంటాయి కదా, ఎర్ర తెగులు లాంటిది ఏమైనా వచ్చిందా?
ఎర్ర తెగులు రాలేదు.
రాలేదా? అదేవిధంగా మీకు ఈ సమస్య ఏ- బ- దోమ కానీ నల్లి అట్లాంటివి ఏమైనా కనిపించిందా?
నల్లి దోమ తక్కువ.
తక్కువేనా?
తక్కువ.
ఇప్పుడు కాపు ఎట్లా ఉందంటారు?
కాపు బాగా దగ్గర దగ్గర వచ్చింది.
డెబ్బై రోజులకు గాను మీకు కాయలు ఎన్ని ఉంటాయి? కాయ ఒక ఒక మొక్కకి మాక్సిమం
మాక్సిమం చెట్టుకు డెబ్బై కాయలు ఉంటాయి.
ఉంటాయా?
ఉంటాయి, ఈజీగా ఉంటాయి.
ఈజీగా ఉంటాయా? ఇంకా పైన మళ్ళీ కాపు ఉంది, కింద కాపు కూడా బాగా సెట్ అయింది, పైన కాపు ఉంది.
పైన కాపు పైన కాపు ఉంది.
ఆ, ఎట్లా అనిపిస్తుంది విత్తనం? అంటే మీరు ఇంతకు ముందు వేరే ఇంకా వేరే విత్తనాలు పెట్టింటారు కదా, ఆ, ఈ సంవత్సరం వేసినారా దీన్ని?
వేరే విత్తనాలు పెట్టినాము, వేరే విత్తనాల కింద బోనస్ బాగున్నాయి.
అయినా బాగా అనిపిస్తుందా?
బాగుంది, బాగా అనిపిస్తుంది.
కాయలు అనేవి సెట్ అయినాయి.
సెట్ అయినాయి.
ఓకే ఓకే. కాపు ఎట్లా ఉందో, కాయలు కానీ కాపు కానీ ఎట్లా సెట్ అయినాయి?
కాపు బాగుంది, కాపు దగ్గర దగ్గర ఉంది, కాయ సైజు బాగానే ఉంది.
దగ్గర దగ్గర ఉందా కాపు? కాయ సైజ్ ఎట్లా ఉంది? బాగుందా? ఓకే. దగ్గర దగ్గర యాభై కాయలు అయితే ఈజీగా ఉంటుంది ఇంట్లో.
యాభై అరవై.
ఆ, ఖచ్చితంగా ఉంటే ఇంకా పైన
ఖచ్చితంగా ఉంటాయి.
డెబ్బై కాయలు గ్యారెంటీ ఉంటాయి.
ఈ సైడ్ ఉంటే కానీ వరుస వరుస
ఆ?
డెబ్బై కాయలు వరుస మీద డెబ్బై గ్యారెంటీ.
మీద ఉంటుంది గ్యారంటీ. మన గ్యారంటీ.
ఇప్పుడు ఈ కాయలకు కూడా మంచిగా వాతావరణం అనుకూలిస్తే ఎంత వచ్చి రావచ్చు నా దిగుబడి?
ఎకరాకు ఇరవై క్వింటాలు రావు.
ఇరవై దాకా వస్తుంది.
పద్దెనిమిది నుంచి ఇరవై.
అరవై కాయలు సెట్ అయినా కూడా ఖచ్చితంగా పదహైదు క్వింటాలు అయితే ఈజీగా వస్తుంది ఎకరానికి. మరి మీరు చెప్పండి అన్న, ఎట్లా ఉంది పంట ఇది?
బాగుందప్ప, బాగుంది.
బాగుందా? ఓకే.